అందరికీ నమస్కారం అండి. Bachi rao music schoolకి welcome అండి. ఈరోజు కీర్తన మంగళగౌరీ దేవి మీద. ఇది రూపక తాళము, గౌరీ మనోహరి రాగంలో ఉన్నది. శయనించు మా తల్లి శివుని అర్ధాంగి, మహిమలు కల తల్లి మంగళ గౌరీ, మా అమ్మ మా తల్లి మంగళ గౌరీ. శయనించు మా తల్లి శివుని అర్ధాంగి, మహిమలు కల తల్లి మంగళ గౌరీ. మా పసుపు కుంకుమ చల్లగా ఉండా, కన్నె పేరెంటాండ్ల కళ్యాణ రేఖ, ఇల్లాలి నొసటను సౌభాగ్య రేఖ, మా అమ్మ మా తల్లి మంగళ గౌరీ. శయనించు మా తల్లి శివుని అర్ధాంగి, మహిమలు కల తల్లి మంగళ గౌరీ. శ్రీకరి వరదాయిని సరసిజ వదనా
శ్రవణమాసాన
మంగళవారాన మా ఇంట వెలసిన మంగళగౌరీ, మా అమ్మ మా తల్లి మంగళగౌరీ. భక్తితో తోరమ్ము ముంజేత కట్టి చిత్తశుద్ధిగా నిన్ను సేవించుకున్న ఆపదలతో మునిగి అల్లాడుతూ వారు అంబనీ దయ వల్ల గడిచి బ్రతికేరు. ఆలికి మగనికి ఎడబాటులైన అంబనీ కృప వల్ల ఏకమవుతారు. ఏ నోము మానిన నీ మోము మానము, ఏ వ్రతం తప్పినా నీ వ్రతం తప్పము, మా అమ్మ మా తల్లి మంగళగౌరీ. ఆది కాలం నాటి అనగనగ ఓ రాజు, ఆ రాజు పెద భార్య త్రిపుణ్యశాలి మంగళగౌరిని కోరి కొలవంగ అంబ కరుణించే ఇచ్చే కూతుర్ని ఆ బాల పేరి మంగళగౌరి. ఆ తల్లి సుగుణాలే అబ్బె బాలకును మా అమ్మ మా తల్లి మంగళగౌరి. శయనించు మా తల్లి శివుని అర్ధాంగి, మహిమలు కల తల్లి మంగళగౌరి. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. పూర్తి వీడియో చూడండి, తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. Thank you to all.